హాయ్ అండి అందరికీ, మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ముందరగా మటుకే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఏంటంటే నేను ఎప్పుడు తయారు చేసుకుంటాను ఒక పొడి అనేది. ఆ పొడి వల్ల మన ఇంట్లో negative energy అనేది పోయి పాజిటివ్ అనేది వచ్చిందండి. పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చిందండి. మనము దేవుడి పూజలకు కూడా ఈ పొడి అనేది ఉపయోగించుకోవచ్చండి. ఆ పొడి ఏంది, అసలు తయారైంది అనేది నేను చెప్తానండి. ఈ పొడిని వాటికి నేను చాలా నుంచి వాడుతున్నానండి, నాకు చాలా బాగుంది. ఎందుకంటే ఈ పొడి అనేది అన్ని సుగంధ పరిమళాలు వచ్చేది. ఇప్పుడు వచ్చేది మనకు అన్ని పండుగలు, ఈ లక్ష్మీదేవికి ఎప్పుడు సుగంధ పరిమళాలు ఉంటే తల్లికి బాగా నచ్చిద్ది. ఆ పొడి ఏంటంటే చెప్పేదండి. ఇదిగోండి, ఆ పొడికి కావాల్సిన తయారేందో మనం చెప్తానండి నేను. ఒట్టివేరు, కస్తూరి పసుపు కొమ్ములు, పసుపు, గంధము, యాలక్కాయలు, ఇదిగోండి పచ్చకర్పూరము, జవ్వాది పొడి, దశాంగ పొడి, ఇవన్నీ 8 వస్తువులు అండి వస్తాయండి. ఈ 8 వస్తువులు మనకి ఏడ దొరుకుతాయి అంటే పూజా సామానం కొట్లో ఈ మొత్తం దొరుకుతాయండి. ఇప్పుడు దీన్ని తయారు ఎలా చేసుకోవాలో చూసేసేద్దామండి. ఇప్పుడు దీంట్లో మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకోవాల్సింది ఏంటంటే ఒట్టివేరు, కస్తూరి పసుపు కొమ్ములు, యాలక్కాయలు, పచ్చకర్పూరం. అది మెత్తగా పొడి చేసేసేసుకొని మనం దాన్ని జల్లెడ పట్టేసేసుకొని ఆ తర్వాత దశాంగ పొడి, జవాది పొడి, గంధం, మనం ఇడిగా వాడుకునే పసుపు కూడా కలుపుకోవాలండి. ఇవన్నీ కలుపుకొని మిక్స్ చేసేసుకొని ఒక డబ్బాలు అనేది మనం పెట్టేసేసుకోవాలి. ఇక దాని నిత్యం మనం ఎలా ఉపయోగించుకోవాలో, ఎలా వాడుకోవాలో నేను చెప్తానండి. ఇప్పుడు ఈ పొడి అంతా తయారు చేసుకొని మనం ఒక డబ్బాలో పెట్టేసేసుకొని మనము ఇప్పుడు గుమ్మం కాడ మనం కలశం చెంబు అనేది పెట్టుకుంటాం కండి, దాంట్లో కూడా కాస్త మనం పొడి మనం తయారు చేసుకున్న ఆ పొడిని దాంట్లో వేసేసుకొని ఒక్కోసారి ఇల్లు శుద్ధి చేసుకుంటామని ఆ ఇల్లు శుద్ధి చేసుకున్నప్పుడు కూడా నీళ్ళల్లో వేసి మనం ఇల్లంతా చల్లామంటే చాలా కమ్మని వాసన వచ్చిద్దండి. మళ్ళీ మనం ఇల్లు తుడుచుకుంటాం కదండి, ఇల్లు తుడుచుకునేటప్పుడు కూడా మనం ఆ నీళ్ళల్లో వేసి మనం తుడిచామంటే అసలు ఎంత వాసన వచ్చింది. ఇంట్లో ఎంత negative energy ఉన్నా కూడా పోయి మనకు పాజిటివ్ అనేది వచ్చి మనకి ఎంత కొంచెం బాధల కష్టాలు ఉన్నా మనిషికి అదొక ఇదిగా వెళ్ళిపోతాం కదా ఒకసారి. ఈ వాసన వల్ల ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ వచ్చేసేసి మనసుకి చాలా ప్రశాంతంగా ఉండదండి. ఎప్పుడన్నా ఇసుగ్గా చిరాగ్గా ఉన్నప్పుడు ఆ పొడిని అనేది మన చేతిలో వేసుకొని కలుపుకొని ఆ సువాసన అనేది మనం పీలుస్తూ ఉన్నామంటే మనకి హాయిగా అనిపించింది. ఎంత టెన్షన్ ఉన్నా, తలకాయ నొప్పి ఉన్నా కూడా చాలా ప్రశాంతం అనేది వచ్చింది. ఎందుకంటే అసలు అంత కమ్మన వచ్చిందండి. కావాలంటే నేను చూపించిన items అన్నీ వేసుకొని మీరు తయారు చేసుకొని చూడండి. మీకు ఎలా ఉన్నది నాకు కామెంట్లో చెప్పండి. మాకైతే బాగానే ఉంటుంది. నేను చాలా నుంచి ఈ పొడి అనేది తయారు చేసుకొని పెట్టుకుంటున్నానండి. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే మీరు ఎక్కువ అన్నీ పెంచుకోవాలి.
ఎక్కువ పెంచుకొని చేసుకోవాలి. లేదైతే చేసుకుంటామండి, మళ్ళీ తర్వాత అయిపోయినా మళ్ళీ చేసుకోవచ్చండి. మనకు పూజా సామానం కొట్లో మటుకు ఇవన్నీ దొరుకుతాయండి, దొరకంది ఉండదు, ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయి. ఇంకొకటండి, మనకి ఒట్టి వేరు ఒక్కోసారి మెత్తగా ఉండిద్ది, ఒక్కోసారి బాగా గట్టిగా స్ట్రాంగ్గా ఉండిద్ది. దాన్ని కట్ చేసుకొని ముక్కలు ముక్కలుగా చేసుకొని కొంచెం కొంచెంగా మిక్సీ చేసుకోవాలి. లేదా బాగా పెద్ద మిక్సీలు బాగా నలుగుతాయి ఉంటే వేసేసుకోవచ్చండి. ఒక్కొక్క మిక్సీలు నలవు కదా, నేనైతే 2 సార్లుగా వేసాను. ఇప్పుడు ఈ పొడి మట్టికండి, ఇప్పుడు మనం నోములు వ్రతాలు చేసుకుంటాం కదా, కలిసిన చెంబు అనేది పెట్టుకుంటాం కదా, ఆ కలిసిన చెంబులో కూడా ఆ పొడి అనేది వేసుకుంటే మట్టికి అసలు ఆ సుగంధ పరిమళంతో అంత కమ్మగా ఉండదు. ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు మనం చెప్పుకునే ఐటమ్స్ అంతా అమ్మవారికి ఇష్టమైన ఐటమ్స్ అండి. అందుకని మనం నోములు వ్రతాలు నోసుకున్నప్పుడు కలశం పెట్టుకున్నప్పుడు వాటిల్లో కూడా వేసుకున్నా కూడా మంచిది. మళ్ళీ మనం దేవుడి పటాలు తుడుచుకొని బొట్లు పెట్టుకుంటాం కదా, బొట్లు పెట్టుకున్నప్పుడు ఈ పొడిని తడి చేసేసుకొని మనం బొట్లు పెట్టుకున్నామంటే అసలు మనకి అక్కడ అనేది పాజిటివ్ అనేది బాగా వచ్చింది. ఆ మందిరం కూడా కమ్మని వాసనతో ఉండిద్దండి. నేనైతే మట్టికండి రోజు ఇల్లు తుడుచుకునేప్పుడు కట్టేసుకొని తుడుచుకుంటాను. ఎప్పుడన్నా ఇల్లు శుద్ధి చేసుకోవాలంటే అదే నీళ్ళు చల్లుకుంటాం కదా, దాంట్లో కాసిన వేసుకొని సర్దేసేసుకుంటాను. నేను గుమ్మం కాడ పెట్టుకునే కలిసిన చెంబులో వేసుకుంటాను. మన నోమును వ్రతాలు వేసుకున్నప్పుడు దాంట్లో వేసేసుకుంటాను. మళ్ళీ దేవుడి పటాలకి బొట్టు అదే పెట్టేసేసుకుంటాను. చాలా బాగుండేది అయితే మట్టికి. ఇంకో మరొకటి ఏంటంటే అండి, ఇప్పుడు మనం ఆ పొడి అనేది జల్లెడ పట్టేసేసుకున్నాం కదా, మనకి ఎక్స్ట్రా పొడి అనేది వచ్చింది కదా, ఆ పొడి ఇప్పుడు మనం మళ్ళీ ఈ పొడిని రెండు కలిపి మనం ఆవు పిడకలు అనేది కొట్టుకుంటాం కదా, ఆ ఆవు పిడకలు కలిపి పిడకలు కొట్టేసుకుంటే ఆ ఆవు పిడకలు అనేది మనం సాంబ్రాణి పొగేసుకుంటే అసలు ఇంటికి ఎంత మంచిదంటే నేను మాటలో చెప్పలేనండి, అంత మంచిది. ఎందుకంటే సాక్షాత్తు గోమాత మా ఆవు పేడ అంటేనే కొన్ని చెడు గ్రహాలు అనేది పోతాయి. ఇంకా మనం ఆ పొడి కలుపుకున్న కొట్టుకున్న పిడకలతో మనము ఆ ఇంట్లో సాంబ్రాణి వేసుకుంటే మన ఇంట్లో ఏ మూల నెగిటివ్ అనేది జరుగుతుందో పోయిద్దండి. మనకు చాలా మంచిగా అనిపించిద్ది, చాలా చాలా ఆనందంగా ఉండిద్ది. ఎందుకంటే మనకు గోమాత ఆ ఆవు పేడ వేసుకుంటే మనకి ఇంటికి ఇంకా పాజిటివ్ అనేది, దాంట్లో ఇంకా ఈ పొడి కలుపుకొని అవి కొట్టితే మనం ఆ సాంబ్రాణి వాసన వచ్చిద్ది, ఇవన్నీ కలుపుకొని ఈ సుగంధ పరిమళ వాసన వచ్చిద్ది. అసలు ఇక చెప్పక్కర్లేదు, చాలా ఇంటికి మంచిదండి. ఎందుకంటే మనం ఇంట్లో ఎప్పుడు పాజిటివ్ అనేది ఉంటేనే మన ఇంట్లో కుటుంబంలో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ ఆరోగ్యాలతో ఆనందంగా ఉండగలుగుతారు. మనం ఇట్లాంటి కొంచెం మన ఇంట్లో చేసుకునేయండి, ఇట్లాంటి చిన్న చిన్న చిట్కా పనులు చేసుకుంటే మనకు చాలా మంచి జరిగిద్ది. ఎందుకంటే మనం ఎటు పూజా సామాను కొట్లు దొరుకుతాయి, ఇవి తెచ్చుకొని మనం ఈ పొడి అనేది వేసుకుంటే మన చేతులతో మనమే ఇంటికి పాజిటివ్ అనేది తెచ్చుకుంటాము, మనం ఆనందంగా ఉండగలుగుతామండి. ఇలాంటి పనులు మనం చేసుకోగలుగుతాం. ఎందుకంటే మనకు ఆడవాళ్ళకి ఇట్లాంటివి అంటే చాలా ఆశగా ఉండేది చేసుకుందామని. మనకి ఇంటికి మన పిల్లలు మన కుటుంబం బాగుండాలని మనం ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము.
ఇలాంటివి కూడా మనం చేసుకుంటా ఉంటే మటుకు మనకు చాలా బాగుంటుందండి. నేనైతే ఇలాగే చేసుకుంటానండి. మీకు నేను చేసిన విధానం బాగుందా లేదా, మీరు ఈ పొడి తయారు చేసుకొని మీకు బాగుందా లేదా నాకు కామెంట్లు అయితే పెట్టండి. ఇదిగోండి, కొంచెం కొంచెంగా నేను అన్నిట్లో వేసుకుంటా ఉంటాను. ప్రతి వారం మనం గుమ్మం కాడ మార్చుకుంటాం, మార్చినప్పుడల్లా నేను ఆ పొడి అనేది మటుకు వేసి వేసుకుంటానండి. ఎప్పుడన్నా చికాకుగా చిరాకుగా ఉందంటే కాస్త చేతులు వేసుకొని నలిపేసేసుకొని అలా వాసన పీల్చుకుంటానే హాయిగా అనిపించిందండి. మీకు ఇంకో మాట చెప్తానండి. మనకు వర్షాలు వస్తాయి కదండి. వర్షాలు వచ్చినప్పుడు మనకి కొంచెం ఈ గోడలు నిమ్ముకొని బట్టలు అనేది కొంచెం స్మెల్ వాసన వచ్చింది కదా, అప్పుడు ఈ పొడి అనేది కొంచెం అలా చల్లేసామంటే గుడ్డలు కూడా కమ్మన వాసన వస్తాయండి. చాలా చాలా ఈ పొడితో చాలా చాలా చేసుకోవచ్చండి. మీకు కావాలంటే బీరువాలో కూడా బట్టలు ఉంటాయి కాబట్టి బీరువాలో కూడా ఒక చిన్న డబ్బాలో వేసుకొని బీరువాలో కూడా పెట్టేసేసుకుంటే ఆ బట్టలు కూడా కమ్మన వాసన వస్తాయండి. ఇక ఇలా మనం రోజు వారానికి ఒకసారన్నా ఇంట్లో ఇల్లు శుద్ధి చేసుకుంటా, మనం రోజు డైలీ వారి ఇల్లు తుడిచినప్పుడు రోజు చేసుకుంటా ఉంటే కావాలంటే మీరు చేసి చూడండి, మీకు ఎలా అనిపించిందో. నాకైతే బాగానే అనిపించిందండి. ఇదిగోండి, నేను పొడి అంతా వేసేసుకుని డబ్బాలకి అయితే కత్తి పెట్టేసుకున్నాను. కొంచెం పక్కన పెట్టేసేసుకున్నాను. ఎందుకంటే ఆవు పేడ వేసి ఆవు పేడతో పిడకలు కొట్టుకున్నానని ఆ జల్లెట్లో పొడి ఈ పొడి రెండు కలిపి నేను ఆవు పిడకలు అయితే కొట్టుకుంటానండి. ఇదిగోండి, మీకు వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, మళ్ళీ వాకండి అప్పుడే ఇంకోటి ఉంది చూడండి. ఇదిగోండి, కలిసిన చెంబుకి ఇలా బొట్లు పెట్టేసేసేసుకొని ఇక ఆ చెంబులో మనం పచ్చకర్పూరము, పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, పచ్చకర్పూరం అన్నీ వేసుకుంటాం కదండి. ఒట్టి వేరు కూడా పెట్టుకుంటాము. కొంతమంది పెడతారు, కొంతమంది పెట్టరు. నేనైతే పెట్టుకుంటాను. ఒట్టి వేరు అవి పెట్టేసేసినాక ఇంకా మనం తయారు చేసుకున్న ఆ పొడి కూడా నేను దీంట్లో వేసుకుంటానండి. దీంట్లో ఒక రూపాయి కాయిన్స్ వేసుకోవాలి. రాయి కాయిన్స్ కానీ రూపాయి కాయిన్స్ కానీ వేసుకోవాలి ఆ నీళ్ళల్లో. దాని ఆల్రెడీ దాంట్లో ఉందండి. రూపాయి కాయిన్స్ వేసుకొని ఒట్టి వేరు అయితే పెట్టేసేసుకున్నాను. ఇంకా ఇలా పసుపు, కుంకుమ, గంధము అన్నీ వేసేసుకొని ఇదిగోండి నేను తయారు చేసుకున్న పొడి ఉంది కదా, ఇప్పుడు ఆ పొడిని కూడా అగోండి అట్లా నీళ్ళలో వేసేసేసుకున్నాను. అసలు అవన్నీ మీకు చెప్పకూడదు కానండి, అసలు ఆ పొడి వేసుకుంటే ఎంత కమ్మన వాసన వచ్చిందంటే అసలు నిజంగా అదో ఖుషిలాగా అనిపించింది. నాకు మాట్లాడటం రాదండి, ఆ ఫీలింగ్ చెప్తూ మట్టుకి కొంచెం అర్థం చేసుకోండి. నాకు మటుకు చాలా మంచిగా అనేది అనిపించిందండి. ఇంకా అలా పుష్పం అనేది గులాబీ పువ్వు చామంతి పువ్వు పెట్టేసేసుకొని నేను దాన్ని అనేది తీసుకెళ్ళి మా గుమ్మం కాడైతే నేను పెట్టేసేసుకున్నానండి. నేను వారానికి ఒకసారి ఇది మార్చుకుంటా మళ్ళీ అన్నీ వేసుకుంటా పెట్టుకుంటా ఉంటుంది. చాలా చాలా మంచిగా ఉండిద్దండి. ఇంకా అలా మీకు ఇంట్లో పూజ అనేది చేసేసేసుకొని ఇంకా చెంబు అనేది ఇక్కడ పెట్టేసేసుకున్నామండి. ఇక మీకు ఇది నచ్చింది అనుకుంటున్నానండి. మీకు నచ్చిందా లేదా అనేది నాకు కొంచెం కామెంట్లో తెలియపరచండి. సరే అండి, కొంచెం సపోర్ట్ ఇవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే ఉంటానండి.